హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ వస్తున్నటువంటి బంగారం, చీరలు, వెండి ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు, క్వాలిటీ ప్రొడక్ట్స్ ఆర్డర్ చేయబడుతుంది. మరి ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందు మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఇక ప్రతిరోజు బంగారు ధరలు పెరుగుదల, తగ్గుదల అయితే నమోదు చేసుకుంటాయి కాబట్టి ధరలు తెలుసుకుని చాలా ఉత్తమమైన పని. ఈరోజు బంగారు ధరలు అయితే స్వల్పంగా పెరగడం జరిగింది. వెండి అయితే స్థిరంగా ఉందనే చెప్పుకోవాలి. మరి ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకోవాలి ఒక లైక్ చేసి చివరి వరకు అయితే చూడండి. ఇక ఈ రోజు బంగారు వెండి ధరలు చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ఇరవై ఏడు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర రెండు వందల పదహారు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష మూడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర రెండు వందల డెబ్బై మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై వద్ద సేల్ అవుతుంది. ఇంకా ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ఇరవై ఐదు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పదకొండు వేల తొమ్మిది వందల పది వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారు ధర రెండు వందల మేర పెరిగి ప్రస్తుతం తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర రెండు వందల యాభై మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష పంతొమ్మిది వేల వంద వద్ద సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర ఇరవై ఒక్క రూపాయల మేర పెరిగి ప్రస్తుతం తొమ్మిది వేల ఏడు వందల నలభై ఐదు వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర రెండు వందల పది రూపాయల మేర పెరిగి ప్రస్తుతం తొంభై ఏడు వేల నాలుగు వందల యాభై వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు స్వల్పంగా ఉందనే చెప్పుకోవాలి. కేవలం వంద రూపాయల మేర తగ్గి ప్రస్తుతం ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్ అండ్ ఆభరణాలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఖచ్చితమైతే గోల్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. కావాలంటే మీరు పక్క ఛానల్లో చెక్ చేసుకోవచ్చు, అదే గోల్డ్ షాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు. Thank you.